ఇది ఏఐజీ హాస్పిటల్కి సంబంధించిన బిల్డింగ్. ఆ బిల్డింగ్ని ఆనుకొని ఏదైతే రూట్ ఉందో ఆ రూట్లో ఇక్కడ ఇంతకుముందు ఒక టెన్ ఇళ్ళు ఇక్కడ ఉండేవన్నమాట. సో పది మంది, సో వాళ్ళు ఎప్పుడో ఈ ఇళ్ళన్ని కొనుక్కొని ఇక్కడ ప్లేస్ కొనుక్కొని ఇక్కడ ఉండేవాళ్ళు. సో వాళ్ళపైన దౌర్జన్యంగా జేసీబీలతో సహాయంతో జేసీబీల సహాయంతో వీళ్ళ ఇళ్ళని మొత్తం నేలమట్టం చేశారు. అండ్ వీళ్ళ సామాన్లు కూడా తీసి పడేశారనమాట. సో వీళ్ళందరూ గత మూడు నాలుగు రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు. ఇది వడ్డెర బస్తీ అంటారు దీన్ని. సో ఈ అమ్మ గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటుంది. ఈమె పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటుంది.
పదిహేను సంవత్సరాలు సార్. నా పేసిపోతే కూడా ఖాళీ ఇరిగింది సారు. ఒక్క రూపాయి లేక చెట్లు కట్టుకొని మా ఇబ్నారు పోయి కట్టుకొని వచ్చే వరకు మనుషులకు పోతే పెద్ద మనుషులు పైసలు తిన్నారు అని మాటనే మాట్లాడుతున్నారు. మమ్మల్ని ఎక్కడ కాకుండా చేస్తున్నారు సార్. మీరు ఏమన్నా న్యాయం చేయరు. పోలీసు వాళ్ళు అయితే పట్టుకుంటలేరు. ఎక్కడ కూడా వెళ్ళినా కానీ కూడా మాకు పనులు అయితే లేవు సార్. మీ కాలు మొత్తము.
సో ఈ టెంపుల్కి సంబంధించిన ఈ టెంపుల్ నాలుగు వందల సంవత్సరాల నుంచి ఈ టెంపుల్ ఇక్కడే ఉంది. అండ్ టెంపుల్కి సంబంధించిన పంతులు వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. సో ఈ పంతులు సామాన్ ఇదంతా ఇంటికి సంబంధించిన సామాను. వీళ్ళ ఇంటిని కూడా ఇక్కడ నుంచి ఖాళీ చేయడం జరిగింది ఫోర్ డేస్ నుంచి.
అంటే ప్యాక్ చేసి కూడా ఒక ఫోర్ డేస్ అవుతుంది సార్. ఒక ఫోర్ ఫైవ్ ఫ్రైడే నుంచి మేము ఇక్కడ ఉంటున్నాం. తెల్లారితే వన్ వీక్ రేపటి రేపటి ఎందుకంటే ఎవరైనా తెలుపు ఎత్తుకెళ్తారని భయంతో అదంతా ప్యాక్ చేసుకొని ఇక్కడే ఉండడం, ఇక్కడే తినడం, వచ్చి వెళ్ళడం, పూజలు చేసుకొని మళ్ళీ ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఆ. ఉమ్. ఉమ్.
ఈ ఏడేళ్ళగా మేము పడ్డ కష్టం కూడా చాలా ఉంది సార్.
ఉమ్.
ఎందుకంటే ఆ ల్యాండ్ అంతా డస్ట్ ఏరియా, అది బాగా గార్బేజ్ ఏరియా.
ఉమ్.
ఆ ఏరియాలో పాములు, తేళ్ళు, ఆ ఎలుకలు అవన్నీ వచ్చి ఏడేళ్ళ కూడా చాలా ఇబ్బంది పడుతూ చాలా కష్టపడుతున్నాం.
ఉమ్.